దేవునికి స్తోత్రం. ప్రభు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండము ఏడవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము ఆరవ అధ్యాయంలో దేవుడు చెప్పినట్లుగా నోవాహుతో దేవుడు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి పురుగును, పక్షిని, ప్రాకు జంతువులను, ప్రాణము కలిగినటువంటి ప్రతి జీవిని, దానితో కూడా పాపము చేస్తూ జీవిస్తున్నటువంటి ప్రతి మనిషిని కూడా ఈ భూమి మీద నుండకుండా నేను తుడిచిపెట్టేస్తానని దేవుడు నోవాహుతో మాట్లాడాడు. తర్వాత దేవుడు ఏడవ అధ్యాయంలో మరి తను చెప్పినట్లుగా నీవు ఈ తరములలో నీతిమంతునిగా కనిపిస్తున్నావు, నీవు మాత్రమే నాకు యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా, దేవుని యందు భయభక్తులు గలవాడిగా నీ ఒక్కడివి మాత్రమే కనిపిస్తున్నావు నోవాహు అని మరి నోవాహుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి నోవాహు దేవుడు చెప్పినదంతయు చేసి తర్వాత ఓడను ఎలా చేయాలో దేవుడు ఏ రీతిగా నోవాహుతో మాట్లాడాడో అదే రీతిగా నోవాహు ఓడను తయారు చేసి సిద్ధం చేశాడు. ఈ పాపిష్టి ప్రజల మధ్య నేను నిన్ను ఉండకుండా చేస్తాను, ఈ తరములో నీ తరము వారందరినీ కూడా నేను చంపివేయబోతా ఉన్నాను, ఎందుకంటే వారు నాకు కోపాన్ని పుట్టించారు, వారు నాకు అసహ్యులుగా కనిపిస్తున్నారు, వారు నాకు లోబడకుండా జీవించారు, వారు ఈ భూమి మీద ఇష్టం వచ్చినట్లుగా ప్రతి ఒక్క మనిషి కూడా జీవించాడు జీవించాడని నోవాహుతో మాట్లాడుతున్నాడు దేవుడు. మరి యొక్క అధ్యాయంలో మొదట చూసినట్లయితే, ఈ తరంలో నీవు మాత్రమే నాకు యథార్థవంతుడిగా, నీతిమంతుడిగా కనిపిస్తున్నావు నోవాహు. మరి నేను చెప్పిన విధంగా నీవు చేశావు కదా. మరి వారము దినములైన తర్వాత నేను ప్రచండమైనటువంటి వర్షాన్ని ఈ భూమి మీద కురిపించబోతా ఉంటున్నాను. భయంకరమైనటువంటి జల ప్రవాహమును ఈ భూమి మీదకి నేను రప్పించబోతా ఉన్నాను నోవాహు, మీరు సిద్ధపడండి, సిద్ధంగా ఉండండి అని దేవుడు నోవాహుతో చెప్పి ఉన్నాడు ప్రియులారా. అలా చెప్పిన రీతిగా నోవాహు కూడా క్రమము తప్పకుండా ప్రతిదినము కూడా దేవుని యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి దేవుడు ఎప్పుడొచ్చి ఏమి చెప్తాడా, మరి దేవుడు నాతో ఏమి మాట్లాడతాడా అని సిద్ధపాటు కలిగి నోవాహు జీవిస్తున్నాడు ప్రియులారా. జలప్రలయము ఎప్పుడు రాబోతుంది, ఈ భూమి మీద వర్షము ఎప్పుడు ఎప్పుడు కురవబోతా ఉంది అని ఎదురు చూస్తూ ఉన్నాడు.
సమయం రానే వచ్చింది. దేవుడు తన స్వరము ద్వారా నోవాహుతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రచండమైనటువంటి వర్షాన్ని వారము దినం దినములైన తర్వాత నేను కురిపించబోతా ఉన్నాను. కనుక నీవు ఒక పని చేయాలి నోవాహు. అది ఏంటంటే, మరి భూమి మీద ఉన్నటువంటి ప్రతి జాతిలో రెండేసి చొప్పున ఆడది మొగది కలిపి మరి ప్రాణముతో ఉన్న ప్రతి జంతువును, ప్రతి పక్షిని, ప్రతి ఈ భూమి మీద పాకేటటువంటి ప్రతి జీవిని కూడా మరి ఆడది మొగదిగాను నీవు నీ ఓడలోకి నీతో పాటు కూడా తీసుకోవాలి. అలాగే మరి పోతులు ఏడును, పెంటులు ఏడును ఏడును సిద్ధం చేసుకొని నీతో పాటు కూడా అవి నివాసం చేయడానికి వాటికి కూడా మీరు అవకాశం ఇవ్వాలని నోవాహుతో మాట్లాడుతూ ఉన్నాడు. అదంతా జరుగుతూ ఉన్నప్పుడు నోవాహు దేవుడు మాట్లాడినటువంటి మాటను శ్రద్ధగా వింటూ దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని మరి వినడానికి, అలాగే ఆ మాట ఆ ప్రకారంగా చేయడానికి నోవాహు సిద్ధంగా ఉన్నాడు. ఆ కింది వచనాలలో మనం గమనించినట్లయితే మరి నోవాహు ఏ విధంగా మరి దేవునితో సిద్ధపాటు కలిగి ఉన్నాడంటే, మరి చాలా జాగ్రత్తగా దేవుని యొక్క జల మరి రప్పించబోయేటటువంటి జల ప్ర ప్రవాహము కొరకు ఎదురు చూస్తున్నాడు. అప్పటికి జనము జనాంగము దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంటున్నారు. వారి ఇష్టానుసారంగా భూమి మీద బ్రతుకుతూ ఉంటున్నారు. తినేవారు తింటూ ఉన్నారు, త్రాగేవారు త్రాగుతూ ఉన్నారు. మరి వివిధ రకాలైనటువంటి కార్యాలు చేసేవారు వారి ఇష్టానుసారంగా చేస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నారు. మరి దేవుని యొక్క సమయము దగ్గరికి రాబోతా ఉంది. మరి ఈ భూమి మీదకి శాపము రాబోతా ఉంది, కీడు రాబోతా ఉంది. కానీ ఏ ఒక్కరు కూడా గమనించలేనటువంటి పరిస్థితుల్లో వారు ఉన్నారు ప్రియులారా. నిజంగా భయంకరమైనటువంటి పరిస్థితి చోటు చేసుకోబోతుంది. ఆ సమయంలో నోవాహు తన యొక్క వయసు ఎలా ఉంది అంటే ఆరు వందల ఏండ్ల వాడుగా ఉన్నాడు. ఎంత గొప్ప భాగ్యము! నోవాహు ఆరు వందల సంవత్సరాలు ఈ భూమి మీద జీవిస్తూ ఉన్నాడు. కుమారులను కానీ వారికి పెళ్లిళ్ళు చేసి మరి వారి కోడళ్ళతో పాటు కూడా నోవాహు ఉన్నాడు ప్రియులారా. దేవుడు చెప్పిన ప్రతీదీ నోవాహు శ్రద్ధగా చేస్తూ ఉన్నాడు. నోవాహు శ్రద్ధగా వింటా ఉన్నాడు, కనిపెట్టుకొని ముందుకు సాగుతూ ఉన్నాడు ప్రియులారా. మీతో పాటు నేను చెప్పిన విధముగా మీరు చేయుడి. ప్రతి జంతువును, ప్రతి పక్షిని, ప్రతి ప్రాణము కలిగినటువంటి ప్రతి దానిని రెండేసి చొప్పున ఓడలోకి తీసుకురావాలి.
ఎందుకంటే ఈ యొక్క భూమి మరలా ఈ యొక్క భూమి మీద అవి మరలా జీవించాలి. పవిత్రములైనటువంటివి, అపవిత్రములైనటువంటివి వాటిని కూడా మీరు ఓడలోకి తీసుకొని వాటికి కావలసినటువంటి ఆహారమును, వాటికి కావలసినటువంటి సమస్తమును మీరు సిద్ధము చేయాలి, సిద్ధపరచాలి. అంత మాత్రమే కాదు, మీకు కావలసినవి కూడా మీరు సిద్ధము చేసుకొని మరి ప్రళయము వచ్చే ముందు మీరు సిద్ధపడి నేను చెప్పినప్పుడు మీరు ఓడలోకి ప్రవేశించాలని దేవుడు నోవాహుతో మాట్లాడాడు. ప్రియులారా, ఏదైతే చెప్తున్నాడో అది చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈనాడు దేవుడు మాట్లాడినటువంటి ప్రతి మాటను మనము చేయడానికి సిద్ధంగా ఉన్నామా? దేవుడు పలానా చోటికి వెళ్ళు, నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను రక్షిస్తాను, నీకు నేను సహాయం చేస్తాను అని దేవుడు వాక్యము ద్వారా ద్వారా మనతో మాట్లాడినప్పుడు వాక్యానికి లోబడి, దేవుని స్వరానికి లోబడి, దేవుని మాటకు లోబడి, దేవుని కార్యమును చేసేవారిగా ఈనాడు మనము జీవిస్తున్నామా లేదా మన హృదయాలను పరిశీలన చేసుకొని ముందుకు సాగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నోవాహు అయితే జాగ్రత్తగా చేస్తూ ఉన్నాడు. భయంకరమైనటువంటి పరిస్థితి, ఈ భూమి అంతయు కూడా నాశనము కాబోతా ఉంది. భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మట్టిలో ఆ యొక్క మరి జల ప్రవాహములో కొట్టుకొని మరణించబోయేటటువంటి పరిస్థితి చోటు చేసుకోబోతా ఉంది. ఆయన నోవాహు ధైర్యము కలిగి దేవుని మాటను వింటూ ముందుకు కొనసాగే వ్యక్తిగా ఉంటా ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని క్రమక్రమంగా చేస్తూ ఉన్నాడు. మరి క్రింది వచనాలలో గమనించినట్లయితే మరి ఆ సమయము రానే వచ్చింది. వారము దినములైన తర్వాత మరి నోవాహు యొక్క ఆరు వం ఆరు వందల సంవత్సరాల రెండవ నెలలో రెండవ నెలలో మరి దేవుడు ఆ యొక్క ఆ దేవుడు చెప్పినటువంటి జల ప్రళయాన్ని రప్పించినట్లుగా మనము చూడవచ్చు. నలభై పగళ్ళను నలభై రాత్రులను కంటిన్యూస్గా వర్షము భూమి మీదకి వచ్చింది ప్రియులారా. నలభై రాత్రులు నలభై పగళ్ళు అనగా నలభై రోజుల పాటు కంటిన్యూస్గా క్రమంగా జలప్రలయం అనగా వర్షము కురిపించినట్లుగా మనం గమనించవచ్చు. ఏ ఒక్క రోజు కూడా వర్షం ఆగిపోలేదు, కంటిన్యూస్గా వస్తానే ఉంది. మరి భూమి అంతటిని కూడా నింపింది.
అది ఎంత భయంకరమైనటువంటి వర్షం అంటే ఆకాశ తూములు విప్పబడినాయని లేఖనాల్లో సెలవిస్తూ ఉన్నాయి. తూములు నింపబడ్డాయి, తూములు నింపబడ్డాయి. ఆకా ఆకాశం యొక్క ప్రచండ వర్షము, ఆకాశము యొక్క తూములు నింపబడి ప్రచండమైనటువంటి వర్షము కురిసి మరి పదిహేను మూరల వరకు, అనగా ఈ భూమి మీద మరి పర్వతములు పర్వతములు సైతము మునిగిపోయేటట్లుగా దేవుడు భయంకరమైనటువంటి వర్షాను వర్షాన్ని ఈ భూమి మీద కురిపించినట్లుగా లేఖనాలలో గమనించవచ్చు. నిజంగా ఎందుకు అంత భయంకరమైనటువంటి పరిస్థితి చోటు చేసుకుంది? దేవుని మాటను వినకపోవడం వల్లనే కదా, ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించడం వల్లనే కదా. దేవుడు చూశాడు, చూశాడు, చూశాడు. మరి అయ్యో భయంకరమ భయంకరంగా నేను సృష్టించినటువంటి జనాంగము మరి నాశనం అయిపోతూ ఉంది, వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాడని దేవుని కోపాగ్నిని రగులుకొని ఈ భూమి మీద నుండకుండా చేయాలని దేవుడు తీర్మానం తీసుకొని అది కంటిన్యూస్గా దేవుడు వర్షాన్ని కురిపించినట్లుగా ఈ లేఖన భాగాలలో మనం గమనించవచ్చు. నిజంగా మనము దేవుని మాటకు లోబడే వారంగా ఉండాలి. దేవుడు ఏదైతే చెప్తాడో, వాక్యము ద్వారా ఏదైతే మాట్లాడతాడో దానిని మనం విని గైకొనే వారిగా ఉండాలి. ఆ తరములో నోవాహు నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా దేవునికి కనిపించాడు. మరి ఈ తరములో మనం ఎలా కనిపిస్తూ ఉన్నాం? దేవును దేవుడు చూస్తూ ఉన్నప్పుడు, వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నప్పుడు, మన అంతరంగంలో దేవుడు దేవుని వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉన్నప్పుడు మనము ఏ రీతిగా ముందుకు కొనసాగుతూ ఉన్నాం? ఆనాడైతే దేవుడు మరి నోవాహుతో మాట్లాడినప్పుడు నోవాహు దేవుని మాటకు లోబడ్డాడు. మరి తన కుటుంబాన్ని రక్షించగలుగు తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. ప్రియులారా, దేవుడు అన్నాడు, నీతో పాటు మరి నీ కుమారులు, నీ కోడలు, నీ భార్య ఓడలోకి ప్రవేశించండి అన్నప్పుడు వారు దేవుని మాటకు లోబడి ఓడలోకి ప్రవేశించారు. వారితో పాటు మరి దేవుడు చెప్పినట్లుగా రెండేసి చొప్పున ప్రతి జంతువును ఆడది మొగదిగా, ప్రతి పక్షిని ఆడది మొగదిగా, ప్రాకే ప్రతి ప్రాణి ఆడది మొగదిగా వారితో పాటు కూడా ఓడలోకి తీసుకున్నారు. ఆ ఓడ మరి క్రమక్రమంగా భూమి మీద ఇంకా నీరు అధికమైపోయి అన్ని పర్వతాలన్నీ కూడా మునిగిపోయి క్రమక్రమంగా తేలికగా అయ్యి ఓడ నీటిపైన తేలాడుతూ ఉంది. ప్రియులారా, నీటి మీద తేలాడుతూ ఉన్నప్పుడు వారు ఓడలోనే మరి దేవుడు చెప్పినట్లుగా జంతువులతో పాటు పక్షులతో పాటు ఆ నాసికా రంధ్రములో ఊపిరి ఉన్నటువంటి ప్రతి ప్రాణితో పాటు కూడా వారు జీవించ కొనసాగారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నూట యాభై దినములు కంటిన్యూస్గా ఈ భూమి మీద నీళ్లు ఉన్నాయి. వర్షము భయంకరంగా కురిసినందున నూట యాభై దినములు అనగా ఐదు నెలల పాటు ఆ యొక్క భూమి కనిపించకుండా నీరు మాత్రమే చుట్టూ కనిపిస్తూ ఉంది. నీటి మీద ఓడ ఈజీగా తేలుతూ ఉంది. అది ఎక్కడికి పోతుందో, ఎక్కడికి వెళ్ళబోతుందో, ఎక్కడ ఆగబోతుందో, ఆ నీరు ఎప్పుడు ఎలా ఆగిపోతుందో నోవాహుకు మాత్రము తెలియదు. దేవుని మీద ఆధారపడినటువంటి నోవాహు దేవుని పిలుపు, దేవుని యొక్క స్వరము కోసము కనిపెడుతూ ఉన్నాడు. దేవుని మాటను వినాలని ఇష్టపడతా ఉన్నాడు. వారు ఆ ఓడలో మరి రకరకాలైనటువంటి మరి సిచ్యువేషన్స్ను ఫేస్ ఫేస్ చేస్తూ ఉంటున్నారు. ప్రియులారా, దేవుడు సిద్ధపరచమన్నవి, దేవుడు ఏదైతే చేయమన్నాడో దాన్ని అంతా కూడా చేశాడు. ఓడలో ప్రవేశించిన తర్వాత వారి కుటుంబము, వారు వారితో పాటు కూడా జంతువులు హాయిగా ప్రశాంతముగా ఓడలో మరి జీవిస్తూ ఉంటున్నాయి. నిజంగా దేవుడు మరి నోవాహును ఎంతగా మరి గొప్ప చేశాడు, ఎంతగా దేవుడు నోవాహును ఆశీర్వదించాడంటే మనము ఈ లేఖనాలలో గమనించవచ్చు. ప్రియులారా, నోవాహు యొక్క కుమారులు షేము, హాము, యాపేతులు, అలాగే నోవాహు వారి యొక్క కోడళ్ళు ఓడలో ప్రశాంతంగా వారు ఏ భయము లేకుండా భూమి మీద కొనసాగినట్లుగా మనం గమనించవచ్చు. కింది వచనాలలో మరి గమనించినట్లయితే మరి పదిహేను మూరల ఎత్తు నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనక పర్వతములు మునిగిపోయెను. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రతి ప్రాణి కూడా ఈ భూమి మీద లేకుండా నశించిపోయింది, మరణించిపోయింది, చనిపోయిందని దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. కింది వచనాలలో పొడి నేల మీదనున్న వాటన్నిటిలోనూ నాసికా రంధ్రములో నాసికా రంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చచ్చిపోయెను. నరులతో కూడా పశువులు, పురుగులు, ఆకాశ పక్షులు నేల మీద నుండకుండా జీవరాశులన్నీ కూడా తుడిచివేయబడెనని ఈ భూమి మీద నుండకుండా తూడ్చివేయబడెను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, నోవాహు అతనితో కూడా ఓడలోనున్నవి మాత్రము మిలిగి ఉన్నను. నోవాహుతో మాత్రమే ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే మరి తనతో కూడా ఓడలో ప్రశాంతముగా ప్రాణముతో జీవించ కొనసాగాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు చేసినటువంటి ఈ అద్భుతమును బట్టి దేవాతి దేవ దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి. ఎందుకంటే సమస్త ప్రాణి కూడా నేలమట్టమైపోయింది. దేవుడు రప్పించినటువంటి జల ప్రళయములో మునిగి చనిపోయాయని దేవుడు స్పష్టముగా ఈ లేఖనాలలో వ్రాయించి పెట్టాడు. నిజంగా దేవుడు ఏదైతే చెప్పాడో అది ఖచ్చితంగా జరిగింది ప్రియులారా. ఈనాడు మనము చూస్తున్నట్లయితే దేవుని ఉగ్రత రాబోతుందని చెప్పినప్పుడు మరి ఎవరు కూడా వినే స్థితిలో లేరు, ఎవరు కూడా పట్టించుకునే స్థితిలో లేరు, ఎవరు కూడా దానిని కొనసాగించే స్థితిలో లేరు. కనుక దేవుని ఉగ్రత త్వరగా రాబోతా ఉంది మరలా రెండవసారి అని నేను ప్రభు పేరట మనవి చేస్తూ ఉంటున్నాను. దేవుడు లేడు, దేవుడు మాకు అసలు ఈ భూమి మీద లేడు అని ఎంతోమంది చెప్తా ఉంటా ఉన్నారు, ఎంతోమంది వారి హృదయములో అనుకుంటా ఉన్నారు. కానీ మనం పరిశీలన చేస్తే ఈనాడు అనేక దేశాలలో భయంకరమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటా ఉన్నాయి. రీసెంట్గా అమెరికాలో లాస్ ఏంజల్స్ అనే మరి పట్టణములో గొప్ప సిటీలో దేవుడు లేనటువంటి దేశముగా, సిటీగా పిలువబడతా ఉందని వారు విర్రవీగిపోయారు. కొద్ది క్షణాల్లోనే దేవుని యొక్క ఉగ్రత ఆ యొక్క దేశము మీదికి వచ్చింది. ప్రచండముగా అగ్ని గంధకములు ఆ యొక్క లాస్ ఏంజల్స్లో పడి మరి ఆ దేశమంతయు కూడా కాలి దేవుని ఉగ్రతను కొని తెచ్చుకుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటకు లోబడదాము. దేవుడు ఉన్నాడని గ్రహిద్దాము. దేవుడు ఈ సృష్టినంతని కూడా సృష్టించాడని మనము గ్రహిద్దాము అని ప్రభుపేట మనవి చేస్తూ మరి నా కొద్ది మాటలు ముగిస్తూ ఈ యొక్క సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఈనో ఈ నా కొద్ది మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.